ఇప్పుడు చూపించేది టెన్ ఇయర్స్ బేబీకి బాడీ లంగా పైకి బ్లౌజ్ అయితే డిజైన్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపించేది ఏంటిదంటే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ Butterfly hands అంటారు దీన్ని. అయితే నేను క్లాత్ మాత్రము ఒక హ్యాండ్కి ఎంత తీసుకున్నాను అంటే సిక్స్టీ ఫైవ్ సెంటీమీటరు, ఇంచెస్ ప్రకారంగా చూస్తే ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చిందండి క్లాత్. లెంత్ పరంగా మనకు సెవెన్ ఇంచెస్ వచ్చేటట్టు అయితే చూసుకుంటే క్లియర్గానైతే మనకి సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నా, అంటే ఖర్చులు పోను. మనం స్టిచ్ చేసిన తర్వాత సెవెన్ ఇంచెస్ అట్లా తీసుకుంటే మనకు హ్యాండ్ పొడుగు అనేది చిన్న బేబీ టెన్ ఇయర్స్ బేబీయే కాబట్టి మరీ లెంత్ ఎక్కువ కాకుండా మరీ తక్కువ తక్కువ కాకుండా మీడియం సైజ్ వచ్చేటట్టు నేను సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. స్టిచ్ చేసిన తర్వాత మాత్రం సూపర్గా వచ్చింది. క్లాత్ ఎంత ఎన్ని ఫోల్డింగ్ల మీద అంత వస్తుంది, ఎన్ని ఫోల్డింగ్లు చేస్తే అన్ని ఫోల్డింగ్లు మనకు మడత పెట్టడానికి వస్తుందో అన్ని ఫోల్డింగ్లు చేసేసి ఆ చివర ఈ చివర కచ్చికలు అయితే పెట్టుకోండి. ఒక రెండు కచ్చికలను పట్టుకొని మనము బ్యాక్ డాట్ బ్లౌజ్కి డాట్ అయితే ఏ విధంగా అయితే పెడతామో ఒకే లెంత్ అంటే కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ లెంత్ తీసుకుంటా ఫైవ్ ఇంచెస్ తీసుకుంటా అంటే మీరు హ్యాండ్ తీసుకున్న లెంత్ను బట్టి దానికి మనకు అంటే కింది సైడు మనకు Butterfly hands అంటే ఇట్లా అంబ్రెల్లా లాగా రావాలి, మళ్ళీ దానికి కర్వ్ అనేది రావాలి. కాబట్టి ఏ రకంగా తీసుకుంటే మీకు గేర ఎక్కువ వస్తుందో చూసుకొని ఆ డాట్ పొడుగుననేది ఎంత పెంచుకుంటే డాటు పెద్దగా వెడల్పు పట్టుకుంటే గేర అనేది ఇట్లా అంబ్రెల్లా కట్ అనేది ఎక్కువ వస్తుంది. లేదు మనకు కొంచెం తక్కువనే రావాలి, ఇట్లా అంబ్రెల్లా అనేది కొంచెం తక్కువ రావాలి అని అనుకుంటే మాత్రం అలానే తక్కువ తీసుకోవాలి. ఏ రకంగా మనం స్టిచ్ వేయాలనుకుంటామో అదే రకంగా స్టిచ్ వేసుకుంటూ మనకు అంబ్రెల్లా ఎక్కువ రావాలన్నా తక్కువ రావాలన్నా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకురావాలండి. నేను మీడియం సైజ్గా బ్లౌజ్కి ఏ రకంగా అయితే డాట్ పట్టుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అదే రకంగా డాట్ అయితే పట్టుకున్నాను. బ్లౌజ్ మాత్రము పాపకైతే సూపర్గా వచ్చిందండి. హ్యాండ్స్ పరంగా హ్యాండ్స్ న్యూ మోడల్ హ్యాండ్స్ కాబట్టి పాపకైతే చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. చూడండి, ఇలానే స్టిచ్ చేస్తూ ఉండాలి. ఒక హ్యాండ్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకో హ్యాండ్ మాత్రం మీకు చూపిద్దామని చెప్పేసి చూడండి ఇలానైతే రావాలి. మనం అనార్కలీస్ కట్ అయితే కుడతాం కదా, సేమ్ యాజ్ టీజ్గా అలానే స్టిచ్ వేసుకుని మనం ఇంకా క్లియర్గా చెప్పాలి అని అంటే మనం సారీ పెట్టుకోట్ అయితే ఉంటుంది కదండి, క్రాస్ పీసులు జాయిన్ చేస్తాం కదా, సేమ్ యాజ్ టీజ్గా అలానే వచ్చేటట్టు చూసుకోండి. లెంత్ ఒకటి ఒకసారి కరెక్ట్గా చూసుకున్న తర్వాత లెంత్ని బట్టి మనకి ఈ కర్వ్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. కటింగ్ అనేది ఇంతే అండి, పెద్దగా దీనికి ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. కాకపోతే స్టిచెస్ ఎక్కువ ఉంటాయి, మనం డైరెక్ట్ కటింగ్ కాకుండా కుట్టిన తర్వాతనే హ్యాండ్ అనేది కటింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో పూర్తి వివరంగా మాత్రం అప్లోడ్ చేస్తానండి. ఈ కటింగ్ వీడియో ఎట్లా ఏంటిది అనేది కొంచెం టెన్షన్ పడకుండా నిదానంగా ఆలోచన చేసుకుంటూ ఇప్పుడు నేను చూపించే విధంగా వీడియోలో చూసుకుంటూ ఒకటికి రెండు సార్లు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇది ట్రై చేసినాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇంకా మీకు ఇట్లాంటి మోడల్స్ కావాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి మీకు నేను ఎటువంటి అప్డేట్స్ ఇస్తాను అనేది మీకు తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు నేను లెంత్ చూసుకుంటున్నాను. కర్వ్ అయితే అన్నీ కరెక్ట్గా తీసేసుకున్న తర్వాత లెంత్ చూసుకొని మనకు డౌన్ ఎంత తీసుకోవాలి, డౌన్ నుంచి మళ్ళీ అక్కడ రౌండింగ్ ఎలా తీసుకోవాలనేది నేను ఆల్రెడీ ఒక హ్యాండ్ అయితే కట్ చేసుకున్నా కదా. చూడండి, సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఆ సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి హ్యాండ్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో దాన్ని బట్టి డౌన్ అయితే తీసుకుంటుంటే సేమ్ యాస్టీస్గా నార్మల్గా బ్లౌజ్కి ఎలానైతే కట్ చేస్తామో అదే విధంగా, కాకపోతే ఇది కొంచెం అంబ్రెల్లా ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు కట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇది బిగినర్స్ కూడా కట్ చేసుకునేటట్టే ఉన్నదండి నేను చెప్పే కటింగు, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం పిల్లలకి కొంచెము మోడల్ మోడల్గా కుట్టిస్తే పిల్లలు చూడంగానే వేసుకునేటట్టు ఉంటే వాళ్ళకు కూడా ఇష్టంగా ఉంటుంది కదా. చూడండి, అది ఇంకో ఫస్ట్ అయితే ముక్క కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి ఈక్వల్గా రావడం కోసం నేను రెండు హ్యాండ్స్ అయితే ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. మంచి ఫినిషింగ్తోనైతే మనం కస్టమర్ని అయితే ఎటువంటి ఇబ్బంది పెట్టకుండానైతే ఇవ్వడానికి ప్రయత్నం చేయొచ్చు. చూడండి, హ్యాండ్ కటింగ్ మాత్రం కటింగ్ హ్యాండ్స్ కటింగ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్చెస్ వేసుకుంటేనే మనకు హ్యాండ్స్ కటింగ్ అనేది వస్తుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.